సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. శ్రీదత్త త్రివిధ స్వభావ వివరణము. 12/2/2000 సంవత్సరం ఉదయం 5 గంటలకు శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్యదేవో భవ అని శృతి త్రిమూర్తుల యొక్క అనగా నా యొక్క త్రివిధ స్వభావములను వివరించుచున్నది. విష్ణు వేషములో నేను ఐహిక ప్రదాతగా మాతృవేషమున నుందును. తిరుపతిలోనున్న శ్రీ వెంకటేశ్వర తత్వమిదే. ఐహికార్థులందరూ అచటకు ఒత్తురు. తల్లి శరీర పోషణమును చేయును. ఐహికములు కూడా శరీరము వలె ఈ జన్మకు సంబంధించినవే. అయితే నిశ్చింతగా సాధన చేయుటకు అన్నపాన వస్త్రాదుల వరకు మితముగా అవియును అవసరమే కదా. అవి పునాది వంటివి. మోహిని రూపమున విష్ణువు యొక్క మాతృతత్వము స్పష్టము. అలంకార సౌందర్యాదులన్నీయును స్త్రీజన ప్రియములైనవి, విష్ణు స్వరూపమున నున్నవి. ఇక శివతత్వము పితృస్వరూపము. తండ్రి విద్యా యశస్సులను కోరును. కీర్తికరములకు అష్టసిద్ధులను కోరిన జీవులు శ్రీశైలముననున్న నా శివరూపమును సేవింతురు. అయితే ఇదియును ఐహికమే. ఇదియును దైవ ప్రచార సమయమున కొంత పరిమితముగా అవసరమే. ఐహికములు అష్టసిద్ధులును మితిమీరినచో అహంకారమునకు కారణములై పతనమునకు దారితీయును. కార్తవీర్యార్జునుడు ఇట్లే పతనమును చెందినాడు. అయితే తల్లిలో కూడా పుత్రుని యొక్క విద్యాకీర్తి గురించిన ఆశ ఉండును, అనగా పితృస్వభావము ఉండును. కావుననే మాతృతత్వము కలిగియును విష్ణువు పురుష రూపమున తండ్రి రూపములో నున్నాడు. అట్లే తండ్రిలో కూడా పుత్రుని శరీర పోషణ మొదలగు ఐహికములను గురించిన ఆశ ఉండును. కావుననే పురుష స్వరూపముననున్న తండ్రియగు శివుడు అర్ధనారీశ్వర తల్లి తండ్రి తత్వమును కలిగి ఉన్నాడు. ఇరువురును ఐహిక ప్రదాతలే కావున ఒకే తత్వము వలన శివాయ విష్ణు రూపాయ అని శివకేశవుల తత్వము అభేదముగా చెప్పబడినది. శివుడు తమోగుణ స్వరూపుడు అనగా నల్లగా ఉండవలెను. విష్ణువు సత్వగుణ స్వరూపుడు అనగా తెల్లగా ఉండవలెను. కానీ వారిరువురును తమ వర్ణములను మార్చుకున్నారు. శివుడు తెల్లగాను విష్ణువు నల్లగాను ఉన్నారు. అయితే ఇది బాహ్యవర్ణమే. దీని సారాంశము తండ్రి కొంత తల్లి స్వభావమును, తల్లి కొంత తండ్రి స్వభావమును కలిగియుండుటయే. ఇక జన్మ జన్మలకు వెంటవచ్చు బ్రహ్మజ్ఞానమునిచ్చు ఆచార్య రూపమే బ్రహ్మదేవుని తత్వము. ఇదే గురుతత్వము. గురువు ఇచ్చునది శాశ్వత జ్ఞానము. ఐహిక విద్యలను బోధించువారు అధ్యాపకులే, బోధకులే తప్ప ఆచార్య గురు శబ్దములకు వారు అర్హులు కాదు. వారు బోధించు ఐహిక విద్యలను ఈ జన్మతోనే నశించును. ఆచార్యుడు బోధించు దైవ జ్ఞానము జన్మ జన్మలకు వెంటవచ్చును. ఇదే చరమ పరమ స్వరూపము. బ్రహ్మదేవుడే సృష్టి ప్రారంభమున నేను వేసిన మొదటి వేషము. శివకేశవులు తల్లిదండ్రులైనచో బ్రహ్మదేవుడు పితామహ మాతామహ స్థానముననున్నాడు. తిరుపతి శ్రీశైలముల వలె ఆయనకు ఒక స్థానము ఉండదు. ఈ తత్వము భూమి అంతయును సంచరించుచు భక్తుల వద్దకే వచ్చుచుండును. ఐహికములను కోరువారు నా వద్దకు వచ్చెదరు, కానీ జ్ఞానమును కోరువారున్న చోటికి నేను వచ్చి జ్ఞానమును ఇత్తును. ఆచార్యునిలో కూడా శిష్య వాత్సల్యమున్నది, భక్త వాత్సల్యమున్నది, అనగా తల్లిదండ్రుల స్వభావములున్నవి. అనగా ఆచార్యుడు త్రిమూర్తి రూపుడు. గురుర్బ్రహ్మ శ్లోకమునకు అర్థమిదే. ఇట్లు ఆచార్య రూపుడైన బ్రహ్మదేవుడే దత్తాత్రేయ నామధారి అయి త్రిమూర్తి రూపుడై భూమిలో సంచరించుచు భక్తులకు జ్ఞానమునిచ్చుచున్నాడు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.